ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 6వ వచనం. చర్మము కప్పి మీకు నరములిచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మం మీ మీద కప్పెదను, మీలో జీవాత్మ నుంచిగా మీరు బ్రతుకుదురు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. యెహెజ్కేలుని ప్రవక్తతో ఆ దినము దేవుని ప్రజలతో మాట్లాడుతుండగా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు వాగ్దానము, మీరు బ్రతుకుచు నేనే దేవుణ్ణని తెలుసుకుందురు. ఈ లోకములో ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితములో మనం ఎన్నోసార్లు అన్నీ పోగొట్టుకున్న అనుభవంలోకి వస్తాం. జీవితపు చివరి అంచుల్లో ఉంటాం కొన్నిసార్లు. ఇలాంటి పరిస్థితులు మనకు కనబడుతూ ఉంటే మనకు అనిపిస్తుంది, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పరిస్థితుల్లో చాలా కృంగిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా మరి శక్తిహీనులుగా కృంగిపోయిన వారుగా మనం ఉన్నామేమో. నేటి కాలంలో చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మహత్యలు చేసుకునేవారుగా ఉన్నారు. ఏ వార్తల్లో పేపర్లో చూసినా మనము ఇది చాలా సర్వసాధారణంగా పలానోళ్ళండి ఇలా అయిపోయారా, సూసైడ్ చేసుకున్నారా, ఆత్మహత్యలు చేసుకున్నారా అని సర్వసాధారణం అయిపోయింది. కానీ మీకు ఒక విషయం ఏంటంటే, అసలు ఎందుకు ఒక వ్యక్తి నేను చనిపోవాలి, సూసైడ్ చేసుకోవాలని ఎందుకు అనుకుంటాడు తెలుసా? ఓ మాట చెప్పనివ్వండి. అదేమిటంటే, ఒక వ్యక్తి జీవితములో ఎదురు పోరాడలేక కొన్నిసార్లు ఇక అయిపోయింది, జీవితం అంతా అయిపోయింది, ఇక మనం ఏది సాధించలేము, ఇక చివరిలోకి వచ్చేసామని కృంగిపోయిన పరిస్థితులు. ఇక అనుకుంటారు సర్వం కోల్పోయాము అనుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, ఇలాగ అనుకోని తమ జీవితాల్ని పూర్తిగా మానవేసుకుంటారు. కానీ విశ్వాసముతో ఉన్న వాళ్ళు, దేవుణ్ణి కలిగిన వాళ్ళు, వాళ్ళ జీవితంలో మటుకి ఒక నూతనమైనటువంటి కార్యాన్ని దేవుడు ఇస్తాడండి. నూతన ఆశీర్వాదాన్ని, క్రింద పడిపోయిన వారిని లేపటము, బలహీనులైన వాళ్ళని బలపరచటం, జీవితంలో విరక్తి చెందిన వాళ్ళు నిత్య జీవానికి వారసులవ్వటం, ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితుల్లో దేవుడు తన సిలువ కార్యాన్ని బట్టి నిలబెట్టే కార్యాన్ని జరుగుద్దండి. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఓ పాస్టర్ గారు వెళ్ళి సువార్త కూటం పెట్టాడండి.
సువార్త కూటమిలో చాలామంది జనులు వచ్చారు. ఆ రోజు దేవుని సేవకుడు చెప్పినటువంటి వాక్యం ఏంటంటే, మారు మనస్సు, రక్షణ, బాప్తీసము, పరలోక రాజ్యము, నరకము, వీటి గురించే సువార్తని యేసుక్రీస్తు గురించి చెప్పాడండి. ఎప్పుడైతే ఈ మాటలు చాలామంది విని వాళ్ళ హృదయాలు బద్దలయ్యి వాళ్ళు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. కానీ ఆ గుంపులో ఒక ప్రాముఖ్యమైన ఒక ఇద్దరు యవనస్తులంట రక్షణ గురించి, యేసు ప్రభు గురించి, పరలోకం గురించి, నరకం గురించి వాళ్ళు వ్యంగ్యంగా అపహాసం చేశారు. చేసి, ఇదిగో దేవుడంట రక్షణ పొందాలంట అని చెప్పి చాలా వ్యంగ్యంగా మాట్లాడి వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచింది. వాళ్ళిద్దరూ సైన్యములో చేర్చబడ్డారు. చేర్చబడిన తర్వాత ఒక యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధంలో అవతల శత్రువులు చాలా జయిస్తున్నారు. వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పుడు వీళ్ళకి మరణ భయం పట్టుకుంది. మనం ఎలా కాపాడబడతాం అనే విషయం కంటే పుట్టాము, పెరిగాము, యుద్ధంలో చనిపోవటమేనా, ఒకళ్ళు చనిపోతే మన పరిస్థితి ఏంటి అని ఆలోచనకు వచ్చాక వాళ్ళిద్దరూ ఒక డిస్కషన్ చేసుకున్నారు. ఏంటా డిస్కషన్ అంటే, మన ఊర్లో సువార్త కూటం పెట్టినప్పుడు దైవజనుడు ఏం చెప్పాడంటే, యేసు క్రీస్తు సువార్త గురించి చెప్పాడు. రక్షణ పొందుంటే ఆ వ్యక్తికి నిత్య జీవం, లేకపోతే అగ్నిగుండం అన్నారు కదా అని చెప్పి వాళ్ళు అది గుర్తు చేసుకొని యేసు ప్రభువును రక్షకుడిగా అంగీకరించారు. యుద్ధం జరుగుతుంది. ఇద్దరిలో ఒక వ్యక్తి చనిపోయాడు. ఒక వ్యక్తి అతను బ్రతికి తిరిగి ఇంటికి వచ్చాడు. అతను గొప్ప సాక్ష్యము చాలా ప్రాంతాల్లో ఏమిస్తున్నాడంటే, మేము చివరిలో మరణ భయముతో ఇంకంతా అయిపోయింది, సర్వం కోల్పోయాము, ఇక మరణానికి దగ్గరున్న సమయంలో యేసు ప్రభే మమ్మల్ని కాపాడాడు. అలాగనే యేసు ప్రభు ఒక వ్యక్తిని నిత్య జీవాన్ని ఇచ్చేవాడని సాక్ష్యం ఇచ్చారు. అవును కదా, ఈరోజు నీ ఇంట్లో కూడా వ్యంగ్యంగా మాట్లాడేవాళ్ళు, అపహాసం చేసేవాళ్ళు ఉండి ఉండొచ్చు. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లే. నువ్వు నమ్ముకున్న దేవుడు, విశ్వసించిన దేవుడు గొప్పవాడు. నీ ఇంట్లో వాళ్ళు గొప్ప దేవుణ్ణి కలిగి ఉండబోయే సమయం ఆసన్నమైంది. ఈరోజు దేవుడు నీ ఇంట్లో వాళ్ళని కదిలిస్తున్నాడు, ఆ రక్షణలోకి నడిపిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేసుకుని వారి జీవితంలో ఆశీర్వాదము కలుగునుగాక. రక్షణ లేని కుటుంబాలు రక్షణ పొందుకుందురుగాక. ఇక రక్షణ లేని చివరి స్థాయిలో పడిపోతున్న స్థితిలో ఉన్న వాళ్ళని మీరు బలవంతులుగా నిలబెట్టి నడిపించునుగాక. ఒక పరలోక సన్నిధి వారు నన్ను అనుభవించాలి. చివరి రోజులే ఇంకంతా అయిపోయిన వాళ్ళు నూతన ఆశీర్వాదం, నూతన ధైర్యం, నూతన జీవంతో వాళ్ళు నింపబడినగాక. అవునయ్యా, యెహెజ్కేలు గ్రంథములో ఎలాగైతే వాళ్ళు దేవుడిని తెలుసుకుంటారో, అలాగనే ఒక సైనికుల విషయంలో ఎలా దేవుడిని తెలుసుకున్నారో, ఈరోజు ప్రియులు ఎంతమంది వాగ్దానం క్లెయిమ్ చేశారు, వారి గృహంలో రక్షణ కార్యాన్ని మీరు కొనసాగిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈరోజు బర్త్డే జరుపుకునే బిడ్డలను దీవించండి, దయని కిరీటాన్ని ఇవ్వండి. అలాగనే ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకున్న వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.